హాయ్ అండి, hello, welcome to my channel SN world. Subscribe చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నీ రెడీగా ఇలా పెట్టుకున్నానండి. తోటకూర పచ్చనిపప్పు నానబెట్టుకున్నాను. ఉప్పు, పసుపు, పోపు దినుసులు, కారము, పసుపు, కొంచెం అల్లం పేస్ట్, కొంచెం చింతపండు కూడా పెట్టుకోవాలండి రెడీగా. పొయ్యి మీద కుక్కర్ పెట్టాను. కుక్కర్లో 2 స్పూన్స్ వేసాను. అలాగే పోపు దినుసులు, కరివేపాకు వేసానండి. వేసుకున్న తర్వాత తోటకూర పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. వేగాక పసుపు, ఉప్పు వేసుకోవాలండి. ఆ స్పూన్తో వేసుకున్నాను ఉప్పు అయితే నేను ఒక స్పూను, కొంచెం ఉడకాలని. అలాగే తోటకూర వేసుకున్నాను. తోటకూర వేసుకున్న తర్వాత పచ్చనపప్పు నానబెట్టుకున్న పచ్చనపప్పు ఉంది కదండి, వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కొద్దిసేపు ఉడకనివ్వాలండి. అలానే కొంచెం అల్లం పేస్టు, ఆ వాటర్ ఉన్నాయి కదా పచ్చిమిరపప్పు నానబెట్టుకున్న వాటర్ వేసుకోవాలండి. అలాగే అల్లం పేస్టు, చింతపండు వేసుకున్నాను, వేసుకోవాలి. కాసేపు ఉడకనివ్వాలండి. ఉడకనిచ్చిన తర్వాత మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్న తర్వాత 2 స్పూన్స్ 2 విజిల్స్ రానియాలండి. చింతపండు వేసుకున్నాను, ఆల్రెడీ చెప్పాను కదా. అలాగే 2 స్పూన్స్ కారం వేసుకోవాలండి. ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టేనండి కర్రీ. ప్లీజ్ మీరు కూడా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు like and share and subscribe please.